భారీ వర్షాలతో రాష్ట్రంలో జరిగిన నష్టం ప్రభుత్వం తీసుకున్న సహాయక చర్యలు వివరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఏదైతే ఇటీవల కురిసినటువంటి వర్షాల వల్ల రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున అతలాకుతలమైంది ఎప్పుడూ పడినటువంటి వర్షపాతం ఇక్కడ నమోదయ్యే పరిస్థితి వచ్చింది వత్సవాయిలో దగ్గర దగ్గర మీరు చూస్తే ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు అంటే మూడు వందల ఇరవై మూడు మిల్లీమీటర్లు వర్షపాతం పడింది జగ్గయ్యపేటలో రెండు వందల అరవై ఒక్క మిల్లీమీటర్లు అంటే ఇరవై ఇరవై ఏడు సెంటీమీటర్లు వర్షపాతం పడింది తిరువూరులో ఇరవై ఆరు సెంటీమీటర్లు పడింది గుంటూరులో ఇరవై ఆరు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది పద్నాలుగు మండలాల్లో ఆవరేజన ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఒకే రోజు వర్షపడడం దగ్గర దగ్గర ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ డే ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్లో ఇది పడే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన అరవై రెండు సెంటర్స్లో ఇవన్నీ కూడా నూట పన్నెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం పడింది తొంభై నాలుగు స్టేషన్స్లో పద్నాలుగు జిల్లాల్లో ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నేను కూడా హైదరాబాద్లో ఒకసారి ఇరవై సెంటీమీటర్లు పడితే హైదరాబాద్ మొత్తం ఫ్లడ్ అయిపోయి ఆ రోజు హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందనే భయంతో సర్ప్లస్ వేరు బ్రీచ్ చేసి వాటర్ చేశాం అది గతంలో జరిగినటువంటి ఇది దీనివల్ల విపరీతంగా విజయవాడ గుంటూరు రెండు సిటీస్ కూడా మెరుగునయ్యే పరిస్థితికి వచ్చాయి నేషనల్ హైవేస్ విజయవాడ గుంటూరు పోయే నేషనల్ హైవే కాజా దగ్గర అదే మరిగా విజయవాడ టు హైదరాబాద్ పోయే నేషనల్ హైవే జగ్గయ్యపేట ఈ ఏరియాలో కూడా మొత్తం మెరుగునయ్యే పరిస్థితి వచ్చింది సబ్మర్జన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది ఇది ఒక్కొక్కసారి బాధాకరమైన విషయం కానీ ఏదైతే మేము మొదటి నుంచి కూడా ఇప్పటికీ ఐదోసారి నాలుగు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను నిన్న మార్నింగ్ నుంచి తీసుకొని ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇచ్చాం చీఫ్ సెక్రటరీ అదే మరి రెవెన్యూ సెక్రటరీ అదే మరి కమిషనర్ రిలీఫ్ మినిస్టర్ మన యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ యొక్క మినిస్టర్ డలిత గారు వీళ్ళందరూ కంట్రోల్ రూమ్లో ఉండి ఇక్కడి నుంచి మానిటర్ చేశారు ఈ మానిటర్ చేసిన దానివల్ల చాలా వరకు డెత్లు కంట్రోల్ చేయగలిగాం కానీ దురదృష్టం ఒకేదిక్కడ ఇక్కడ ల్యాండ్ స్లైడ్ జరిగి దగ్గర దగ్గర ఐదు మంది చనిపోవడం ఒకదిక్కడ ముగ్గురు ఒక స్కూటరు ఒక టీచరు ఇద్దరు పిల్లలు దాంట్లో కొట్టుకొని వాగులో కొట్టుకొని పోవడం ఇంకో ఇక్కడ మంగళగిరిలో ఎయిటీ ఇయర్స్ ఉమెన్ ఇదే మరి ల్యాండ్ స్లైడ్ ఆ బోల్డర్స్ పడి ఆవిడ చనిపోవడం ఈ మూడు జరిగాయి మొత్తం కలిసి తొమ్మిది మంది ఒక మిస్సింగ్ కేసు కూడా ఉంది ఇంకా ట్రేస్ కాలేదు ఇవి ప్రాణ నష్టాన్ని కొంతవరకు తగ్గించాం ఈ తొమ్మిది మంది కూడా చనిపోకుండా ఉంటే ఇంకా చాలా బాగుండేది దురదృష్టం జరిగింది అయితే ఈరోజు రిజర్వాయర్స్ అన్నీ ఫుల్ అయినాయి అన్ని రిజర్వాయర్స్ ఫుల్ అయినప్పుడు వచ్చే వాటర్ వచ్చినట్టే ఎవాక్యువేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఆ ఎవాక్యువేషన్ చేయడంలో ఇప్పుడు ఉదాహరణకు శ్రీశైలం నుంచి ఫుల్గా వాటర్ వస్తూ ఉంది అక్కడి నుంచి నాగార్ ఫుల్ అయింది పులి చింతల ఫుల్ అయింది ఇన్ బిట్వీన్ కొంత వాటరు బుడమేరు లేకపోతే ఖమ్మం కింద నాగార్ నల్గొండ ఇక్కడ పండే రేన్స్ అన్నీ వాటర్ ఇక్కడికి వచ్చే పరిస్థితి వస్తూ ఉంది మధ్యలో వచ్చే వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి ఇది కూడా ఒక లక్ష నుంచి రెండు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ యాడ్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది ఇంకా రెండు లక్షలు వస్తుందా మూడు లక్షలు వస్తుందా ఇంకా ఎస్టిమేట్ చేయలేకపోతున్నాం దీనివల్ల ఇప్పటికే మీరు చూస్తే ఇక్కడికి వచ్చే కొందికి ఎనిమిది లక్షల తొంభై వేలు దగ్గర దగ్గర నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది ప్రకాశం బ్యారేజ్కి ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ క్యూసెక్స్ ఆర్ రా ఎయిట్ ల్యాక్ నైంటీ థౌసండ్ క్యూసెక్స్ యాజ్ అన్నవ్ మూడు గంటలకు ఇది దీనివల్ల కూడా ఇంకా రేపటికి పది లక్షలు కానీ పది పాయింట్ ఐదు కానీ వచ్చే అవకాశం ఉంది కొన్ని దిక్కల వీక్ బండ్స్ ఉన్నాయి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అదే మరిగా బుడమేరు దగ్గర ఏదైతే వీటి ఉందో అక్కడ కూడా నీళ్ళన్ని వచ్చి వీటీపీఎస్ వర్క్ కూడా ఆగిపోయి జనరేషన్ ఆఫ్ పవర్ ఆగిపోయింది అక్కడ నుంచి డైవర్షన్ తీసుకునే వాటరు నేరుగా కై కొల్లేరు సదస్సు పోవాల్సిన వాటర్ కూడా పోకుండా విజయవాడ పైన పడే పరిస్థితి వచ్చింది ఇప్పటికే సబ్మెర్జిన్స్లో ఉంది బొడమేరు యొక్క బ్రీచ్ వల్ల కూడా మళ్ళీ నీళ్లు వస్తున్నాయి ఇప్పుడు అక్కడికి పోవాలన్నా మాకు పాయింట్ కూడా లేదని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంటు గండి పూడ్చడానికి కూడా విరు కాకుండా ఉంది దానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం అదే మరి ప్రకాశం బ్యారేజ్ కిందన ఏదైతే పది లక్షలు పది పాయింట్ ఐదు లక్షలు క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వచ్చినప్పుడు వీక్ బండ్స్ ఉన్నాయి